Hi friends, welcome back Vijaya farm. Present కోళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఏ ఫామ్లో చూసినా కానీ వైరస్లతో, తెగుళ్ళతో చాలా కోళ్ళు చనిపోతున్నాయి. అలాంటి కోళ్ళు చనిపోకుండా ఉండాలంటే నేను చెప్పిన మెడిసిన్ వాడుకున్నట్లయితే మీ కోళ్ళను వైరస్ల నుంచి, తెగుళ్ళ నుంచి కాపాడుకోవచ్చు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆకు పేరు వచ్చేసి నేల ఉసిరి అంటారు. ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కోడికి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే కోడి లివర్కి ఇది బాగా ఉపయోగపడుతుంది. కోడి యొక్క జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడానికి, అలాగే కోడి జీవ ప్రక్రియను బాగా మెరుగుపరిచేదానికి ఈ నేల ఉసిరి అనే దాన్ని ఉపయోగిస్తారు. ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే మన ఊర్లో అయినా దొరుకుతుంది, మన చుట్టుపక్కల ఇళ్ళ పక్కనైనా దొరుకుతుంది. ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్లో కూడా దీన్ని ఉపయోగిస్తారు. ఇవి కోళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి. ఇందులో అసిలిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది ఆ ఎంజైమ్లో దీనివల్ల కోళ్ళకి ఉపయోగం ఏంటంటే ఇందులో పవర్ఫుల్ యాంటీ మైక్రోబియల్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది కోళ్ళకి బ్యాక్టీరియల్ వైరస్లు అలాగే ఇమ్యూన్ సిస్టమ్ మెరుగుపరిచేదానికైతే ఈ వెల్లుల్లి అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మిరియాలు. ఈ మిరియాల్లో యాంటీ ఆక్సిడెంట్లు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సిలు ఉంటాయి. ఇవి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. అలాగే కోళ్ళకి జలుబు, గురక అనేటివి రాకుండా ఈ మిరియాలు అనేది కోడికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ వచ్చేసి పసుపు అండి. పసుపు ఎందుకు ఉపయోగపడుతుంది అంటే కోళ్ళకి ఇది యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. అలాగే అల్లం వచ్చేసి అల్లంలో జింజరాల్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది అల్లంలో విటమిన్ బి, B3, అలాగే విటమిన్ B6, అలాగే విటమిన్ సి వచ్చి అలాగే మినరల్స్ అనేటివి ఉంటాయి. ఇది కోళ్లకు జీవక్రియను మెరుగుపరచడంలో ఉపయోగపడతాయి. అలాగే ఎలాంటి రోగాలు రాకుండా వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. అలాగే కోళ్ళు తిన్న మేత అజీర్ణం అవ్వకుండా, అలాగే గ్యాసు, మలబద్ధకం సమస్యల నుండి నివారిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర. జీలకర్రలో వచ్చేసి యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. కోడి తిన్న ఆహారం జీర్ణం కాకపోయినా అలాగే యాంటీ బ్యాక్టీరియల్ అలాగే యాంటీ ఆక్సిడెంట్లుగా ఈ జీలకర్ర అనేది కోళ్ళకు ఉపయోగపడుతుంది. ఇవి ఎలా చేసుకోవాలంటే వీటినన్నిటిని రోట్లో వేసి మెత్తగా దంచుకోవాలి. ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ని ఎలా వేసుకోవాలంటే ఫస్ట్ ఈ ఆకునంతా ఇలా చేసుకొని తర్వాత వెల్లుల్లి, అల్లం, మిరియాలు, జీలకర్ర మొత్తం అందులో వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా దంచుకోవాలి వాటిని. ఇలా మెత్తగా దంచుకోవాలి. మెత్తగా నూరుకున్న దాన్ని ప్లేట్లో వేసుకొని ఇలా ఉండలుగా చేసుకోవాలి. పెద్ద కోళ్ళకైతే గోలీ సైజు ఉండలు వేసుకోవాలి. చిన్న కోడి పిల్లలకైతే దానికంటే తక్కువ ఉండలు చేసుకోవాలి. గోలీ ఎంత సైజు కాకుండా కొంచెం తక్కువ సైజు చేసుకోవాలి. పెద్ద కోళ్ళకైతే ఇలాంటి గోలీ సైజు ఉండలు వేసుకోండి. చిన్న కోళ్ళకైతే ఇలా చిన్న ఉండలు చేసుకొని వేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీ ఫామ్లో వైరస్లు తెగులు రాకుండా ఉంటాయి. అలాగే వ్యాధి వచ్చినప్పుడు ఈ ఉండల్ని రోజు వేసుకోవాలి. అలాగే వ్యాధి లేని కోళ్ళకైతే వారానికి ఒక ఉండ వేసుకుంటే సరిపోతుంది. ప్రజెంట్ మా ఫామ్లో కూడా చాలా కోళ్ళు వైరస్తో చనిపోయాయి. అలా ముందు జాగ్రత్త కోసం అయితే నేనైతే ఈ మెడిసిన్ అయితే వాడుకుంటున్నాను. ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్లో కూడా యూజ్ చేస్తారు. ఇదైతే ఈ కోడికైతే వైరస్లు తెగుళ్ళు అయితే ఏమి రాలేదు. ముందు జాగ్రత్త కోసం అయితే ఈ మెడిసిన్ అయితే నేను ఈ కోడికి వేస్తున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మీ కోళ్లకు వైరస్లు తెగుళ్ళు అనేటివి రాకుండా ఉంటాయి. బాగుండే కోళ్ళకైతే వారానికి ఒకసారి ఈ వండేసుకోండి. ఒకవేళ తెగుళ్ళు వచ్చిన కోళ్ళకైతే, వైరస్ వచ్చిన కోళ్ళకైతే వైరస్ తగ్గేదాకా రోజుకొక ఉండ చొప్పున డైలీ వేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఫామ్లో వైరస్లు తెగుళ్ళు అనేటివి రాకుండా కోళ్ళు అనేటివి చాలా ఆరోగ్యకరంగా ఉంటాయి. అలాగే ఈ మెడిసిన్ వేసుకున్న తర్వాత కోళ్ళకి వేడి నీళ్ళు కొంచెం చల్లార్చిన తర్వాత ఆ నీళ్ళు అయితే కోడికి పట్టించుకోండి. మీరు రెగ్యులర్గా ఇలా చేయడం వల్ల మీ ఫామ్లో కోళ్ళు ఎక్కువ ఉంటే ఇలాంటి మెడిసిన్స్ వేసుకుంటే వైరస్లు తెగుళ్ళు అనేటివి రాకుండా మీ కోళ్ళను మీరు కాపాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.